నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని కర్నూలు రోడ్డులో ఉన్నటువంటి బాలికల ఉన్నత పాఠశాల. ఇక్కడ విద్యార్థులు ఎక్కువ, మరి పనితనాలు తక్కువ, వంట చేసేటువంటి విధానంలో తగినటువంటిగా బియ్యం కేటాయించలేకపోవడం తదితర అంశాలపై మరి
ఉండవు.
300.
నీ పేరు చెప్పుగా.
కొనసాగుతున్నటువంటి విధానంలో వంట మనుషులు మరి హెడ్ మాస్టరు
వెంకటలక్ష్మి.
ఈరోజు ఎన్ని గుడ్లు ఇచ్చినారు?
ఎంఈఓల వివరణ మీరే చూడండి.
190, 390.
300. ఎన్ని కేజీలు రైస్ ఇచ్చినారు?
70 కేజీలు.
ఎంతమంది పని చేశారు మీరు ఇక్కడ?
8 మంది.
సరే, రోజు ఎన్ని గుడ్లు ఇస్తున్నారు?
రోజు స్ట్రెంత్ బట్టి పిల్లలు
అంటే మనుషులు పిల్లల్ని బట్టి ఇస్తారు సార్.
ఈ పొద్దు 800 చిల్లర ఉన్నారు.
అంటే మినిమం ఎన్ని ఇచ్చినారు మీకు?
ఈ పొద్దు 800 పిల్లలు ఉన్నారు.
వాళ్ళు ఎంత పిల్లలు చెప్పుక.
ఎంతమంది ఉన్నా
రోజు 390 గుడ్లు ఇస్తారు మాకు రోజు.
సరే,
మీ వాళ్ళతో సంబంధం లేదు. మీ వాళ్ళతో ఏం మాట్లాడలేదు. ఆమెకు పెడతాం లేదు అన్నా.
ఇప్పుడు ఉండే స్ట్రెంత్కి ఎన్ని ఎగ్స్ ఇచ్చారు? డైలీ ఎన్ని ఎగ్స్ ఇస్తాను?
నా అటెండెన్స్ తీసుకురా.
రిజిస్టర్ చూపిమన్నా కూడా చూపించకున్నారు. ఎందువల్ల మేడం? మేడం రైస్ నెల నుంచి రిజిస్టర్ రాలేదన్నారు, రిజిస్టర్ చూపిండి ఒకసారి.
మీరు ఎందుకయ్యా ఎందుకు మా ఫోటో తీసుకుంటున్నారు?
మేడం చెప్పండి మేడం, రైస్ రిజిస్టర్ రాలేదంటున్నారు కదా నెల నుంచి, ఎందుకు రాలేదు మేడం? మేడం మేడం మిమ్మల్ని అడిగేది, రైస్ రిజిస్టర్ రాలేదన్నారు కదా నెల నుంచి, ఎందుకు రాలేదు మేడం?
మీరు ఫస్ట్ దాన్ని దించండి.
దించండి కాదు మేడం, మీరు చెప్తే కదా నాకు అదే కావాల్సింది. మీరు నెల నుంచి రాలేదన్నారు కదా. వాడు అడగల కదా నువ్వు. అంటే ఈరోజు రైస్ లేదని 90 కేజీలు ఇచ్చినావా?
1000 ఉండొచ్చు, 800 ఉండొచ్చు, ఎంత ఉండొచ్చు. ఎంతమంది తింటారో అంతమందికే ఇస్తున్నాము, అంతమందినే మేము రికార్డులో నోట్ చేస్తున్నాము అని
సార్, మీ రికార్డుల ప్రకారంగా ఒక్కొక్క విద్యార్థికి కేటాయించవలసినట్టు ఎన్ని గ్రాములు బియ్యం సార్?
150 గ్రాములు.
150 గ్రాములు. ఆ విధంగా లెక్కేస్తే మొత్తం రికార్డు జెడ్పీ హై స్కూల్లో 856 మంది ఎంతమంది ఉన్నారు సార్?
800,
అటెండెన్స్
అటెండెన్స్ వస్తా ఎంతమంది ఉంటారు?
టోటల్ స్ట్రెంత్ 1100.
1100 వాళ్ళు అంతా 1100 మంది అటెండ్ కాలేదు, దాదాపు 300 తక్కువ అటెండ్ అయినారు.
సరే సరే,
ఈరోజు 837 మంది అటెండ్ అయినారు. వాళ్ళకి రైస్ ఎంత ఇవ్వాలి?
837 ఇంటూ 150 గ్రాములు ఎంత? 837 125 కేజీలు రావాలి.
కానీ ఇచ్చినది కేవలం 70 కేజీలు మాత్రమే ఇచ్చినాము, మేము వంట చేస్తున్నామని వంట మనుషులు అంటున్నారు. అంతేకాకుండా హాజరైనటువంటి విద్యార్థులందరికీ కూడా కోడిగుడ్లు ఇవ్వాల్సి ఉంటే కేవలం
420, 410, 10.
410 మాత్రం కేటాయించి మరి
అంటే మిగతా వాళ్ళు తినరు, వాళ్ళు మీరు వేస్ట్ అవుతాయి పారేస్తున్నారు, లేదా వంట వాళ్ళు ఎత్తకపోతారు అవి అనేసి ఎంతమంది అయితే గుడ్లు తింటారో అంతమందికి ఇస్తున్నాము. నేనేం ఎక్కువ తక్కువ ఇచ్చి ఎక్కువ ఏం రాసుకోలేదు, ఎంతమంది తింటారో అంతమందికి ఇచ్చినాను అని చెప్తాను.
అలాంటిటప్పుడు ఒక నెలలో ఎంత అవుతుంది ఇండెంట్ కోడ్ తగ్గించాల్సిన ఆవశ్యకత కానీ ఆ బాధ్యత కానీ ఆమెకు లేదా? అంతేకాకుండా పత్రికా విలేకరులు అడిగినప్పుడు మాత్రమే ఈరోజు నెల ఈ 1వ తారీఖు నుంచి రికార్డు రాయలేదు, చాలా బిజీలో ఉన్నాము, విధి నిర్వహణ చాలా కష్టంగా ఉంది, అందువల్ల ఇంకా మేము రాస్తామని చెప్పి సమాధానం చెప్పడం ఆమె యొక్క విధి నిర్వహణలో ఎంతవరకు మరి విధులు నిర్వర్తిస్తుందో లేదా కొద్దిగా మీరు తమరు చెప్తే.
అలా రాసి చూశాను నేను, 6వ తారీఖు వరకు రాసి రికార్డు రాసి
మరి 6 తర్వాత మళ్ళీ ఈరోజు 11వ తారీఖు కదా సార్, మరి రోజు రోజు రాయాల్సిన వీలుందా లేక బుద్ధి పుట్టినప్పుడు రాసుకునే అవకాశం ఉందా?
రాయాల రోజు రాయాల.
అది 6వ తారీఖు వరకు కాదు సార్, 1వ తారీఖు నుంచి రాలేదు. ఇప్పుడు నేను అడిగినందువల్ల అప్పుడప్పుడు ఆ రికార్డు రాసేది ఉంది సార్.
నేను చూశాను 6 వరకు.
మీరు పోయిన తర్వాత రాస్తా ఉంది. నేను ఇప్పుడు వీడియో కూడా చూపిస్తా.
ఏం తెలుసు, నేను చూసి వచ్చింది.
నే అడిగిన తర్వాత రికార్డెడ్గా నాకు రికార్డు చూపించమంటే చూపించలేదు.
ఆమె ఏం చెప్తానంటే అది అట్లాగా చెప్పేది నేను.
చాలాసార్లు అడిగా.
వేరే రికార్డులో టీచర్ రాసింటారు, దాన్ని మేము ఆప్షన్ రికార్డులోకి మేము కాపీ చేస్తాము అని చెప్తాను. అది ఎప్పుడు ఏ రోజు ఆ రోజు రాస్తారు, నేను కాపీ చేసుకుంటాను రికార్డులోకి అని చెప్తాను ఆమె. నేను చూసినప్పుడు
ఒరిజినల్ రికార్డులో ఏ రోజు ఆ రోజు రాయలేదు సార్. ఒరిజినల్ రికార్డులో ఏ రోజు రైస్ ఎంత ఇచ్చామో ఆ రోజు రైస్ రాసేయాల.
రాయాలో వేరే ఆమె ఏం చెప్తాను,
ఈ నెల రికార్డే రాయలేదు అని ఆమె చెప్పింది. తర్వాత నేను అప్పుడు చూపియండి, రికార్డు చూపియండి మేడం, నేను వీడియో తీసుకుంటానంటే నేను
నేను పోయినప్పటికీ 6వ తారీఖు వరకు రాసింది.
రాసింది. ఇప్పుడు రాసాంది.
ఆమె ఏం చెప్తాంది, టీచర్లకు అలాట్ చేసినాము, టీచర్లు ఒక నోట్ బుక్ పెట్టినారు, ఆ నోట్ బుక్లో రాసింటారు, దాన్ని చూసి కాపీ చేస్తున్నాను నేను అని చెప్తాను.
అంటే
అంటే టీచర్లు ప్రతి నిత్యము రాస్తున్నారా లేకపోతే బుద్ధి పుట్టినప్పుడు రాస్తున్నారా, మీ హెచ్ఎం గారు అడిగినప్పుడు రాస్తున్నారా సార్?
టీచర్లు రాస్తారు, అవన్నీ మనకు తెలియవు.
అంటే మీరు హెడ్ ఆఫ్ సుపీరియర్ కదా, మీకు తెలియదంటే ఎలా అవుతుంది?
అట్లా నేను ఇప్పుడు
ఇంత నెగ్లిజెన్సీ ఆఫ్ డ్యూటీస్ వాళ్ళు చేసేటప్పుడు how it is possible to take the action?
అట్లా కాదు,
మీరు ఏ విధంగా చర్యలు తీసుకోబోతున్నారో చెప్పండి.
ఇప్పుడు చెయ్యలే చర్య. ఇప్పుడు నేను చూసి వచ్చాను, పై అధికారికి ఉన్న విషయం చెప్తామన్నా.
ఓకే ఓకే,
ఇప్పుడు యాక్షన్ తీసుకున్నది మేం కాదు, ఇప్పుడు DO కూడా ఇప్పుడు అట్లా కాదు, ఎంఈఓ ఓన్లీ విజిట్ చేయడం వరకే, ఆడ చూడడం వరకే మేమే.
రికార్డ్ మెయింటైన్ చేయాలి కదా సార్. ఎవ్రీ
ఎంఈఓ తర్వాత డిప్యూటీ ఉన్నారు, డిఈఓ ఉన్నారు, డిఈఓ పైన ఆర్జేడీ ఉన్నారు. ఆర్జేడీకి యాక్షన్ తీసుకునే పవర్ ఉంటుంది, DO కూడా లేదు.
సార్.
వీళ్ళు రికార్డు నివేదిక పంపించడం వరకే వీళ్ళు.
చూడండి, ఇది
తెలియదు అనేటువంటి అంశానికి బాధ్యురాలైనటువంటి హెచ్ఎం గారే టీచర్లు అడగండి అంటే అప్పుడు హెచ్ఎం టీచర్లు అవుతారా, ఏమే హెడ్ ఆఫ్ the department అవుతుంది?
టీచర్లు ఇచ్చినారు అంటే టీచర్లకు అలాట్ చేసినాను, వాళ్ళకి బాధ్యత ఇచ్చినాను అని ఆమె హెచ్ఎం చెప్తాను.
అంటే బాధ్యత ఒకరు మీ తర్వాత ఒకరు ఉండాలి కానీ అసిస్టెంట్ ముగ్గురు టీచర్లకు ఎలా ఇస్తారు?
ఆమె అట్లా ముగ్గురు టీచర్లకు కాదు, ఆమె చెప్పడం ఆడ నేను పోయినా కూడా ముగ్గురు ఉన్నారు ఆడ.
మెయింటెనెన్స్ ఎలా చేస్తారు? ఓ sir sir
ఇప్పుడు భోజనం వడ్డిస్తున్నారే అక్కడ ముగ్గురు టీచర్లు వాళ్ళు నిలబడుకొని ఉన్నారు.
sir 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 sir
అందరి ఆమె ముగ్గురికి టీచర్లు అని ఆమె హెడ్ మాస్టర్ నాకు చెప్పలేదు.
sir sir
teacher ఆమె ఏం చెప్పింది, నేను రికార్డు లోపలికి పోయి రికార్డు టీచర్లు ఎంటర్ చేస్తారు, దాన్ని చూసి నేను కాపీ చేసి రికార్డు రాస్తాను. ఈరోజు ఈ నెల రాసింది లేదు, 6వ తారీఖు వరకు రాసిండారు.
ఎప్పుడు పడితే అప్పుడు ఇచ్చిన రైస్ ఇచ్చే వాళ్ళ ముందర రాసి రికార్డ్ రాయాలి. మీకు ఇన్ని కేజీలు ఇచ్చానని రాసుకోవాలి కదా సార్. ఎప్పుడో రాసావంటే నువ్వు ఈరోజు ఆ రోజు 70 ఇచ్చింటావు.
అంటే అట్లా కాదు, అంటే రికార్డ్ టీచర్లు రాసినారు కదా అంటాను నేను.
తర్వాత ఎవరు
అదే ఇట్లా ఆడ డైనింగ్ హాల్ కూడా చాలా ఆక్వర్డ్గా ఉంది, క్లీన్గా లేదు, అవి చూసుకోండి. ఆమె ఏం చెప్తుంది, వాచ్మెన్ చనిపోయినాడు, మనిషి లేకపోవడం వల్ల ఇది నీట్గా లేదు అని ఆమె చెప్తుంది. నేను సరే సర్దుబాటు చేసుకుని నేను సలహాలు ఇస్తామంటే ఇంకా మనం ఎట్లా చేసుకున్నాం, మనం చెయ్యొద్దు అని చెప్పం కాదు కదా, కరెక్ట్గా చేయాలనే చెప్తున్నాను. ఆమె ఇంకోటి రైస్ కూడా ఏమి నీకు తెలియదు ఏమి అబద్ధం ఉంది, మూటలో 50 కేజీలు ఉంటాయా అంటే 50 కేజీలు ఉంటాయని కాదు, ఖచ్చితంగా తూకం వేసుకుని తీసుకుని రావాలంటే తీసుకుని అంటే ఇక్కడ సిబ్బంది లేరు, నాకు స్టాఫ్ తక్కువ ఉంది, అన్నీ నేనే ఒకరినే చూసుకోవాలంటే ఎట్లా ఇబ్బంది అని ఆమె చెప్పడం వర్షన్. నేను 800 ఫిగరు 800, 700, 760, 720 అట్లా ఉన్నాయి.
ఆమె
1100 ఏమో ఫిగర్ స్ట్రెంత్, అది దాని ప్రకారమే ఉంది.
రైస్ ఎంత వేసినారు? చాలేంపా. నాతో మేడం మాట్లాడినది ఏమి, స్ట్రెంత్ ప్రకారంగా
ఇప్పుడు ఈరోజు 837, 837 దాని ప్రకారం 125 కేజీలు ఇచ్చినామని ఆ మేడం చెప్పడం.
837.
చెప్పడం జరిగింది సార్. రికార్డులో రాయలేదు కదా, 6 వరకే ఆమె రికార్డు రాసింది, 11వ తారీఖు వరకు రాయడం లేదు.
అది వేరే నోట్బుక్లో రాసినారు, టీచర్ రాసినారు అని చెప్తాను.
నోట్బుక్లు వేరే, రికార్డ్ కంటిన్యూగా రిజిస్టర్ వేరే కదా సార్.
రికార్డు రాయలేదు, 6 వరకు రాశారు.
సరే,
టీచర్లు ఎవరైతే బియ్యం ఇచ్చినారో వాళ్ళు నోట్బుక్లో ఎంటర్ చేసినారు అని ఆ మేడం చెప్తాను.
125 కేజీలు ఆమె నోటుకుంటేనే చెప్పింది సార్. 95 కేజీలు ఇచ్చామని. మిగతా మిగతా ఆమె చెప్పింది, మేడం చెప్పింది 95 కేజీలు ఇచ్చామని వంటలు చెప్పారు మేడం.
నాకు తెలుసు, నాకు చెప్పడం విషయం అది.
సార్ ఉన్న విషయాలు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్తున్నారా సార్?
30 కేజీలు మీ
ఓకే.
ఓకే, సంతోషం.
ప్రకారం.